రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా పట్టణ చినరావూరులోని పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఆధ్వర్యంలో అక్కడి రైల్వే స్టేషన్ సెంటర్లో భారీ కేక్ కట్ చేశారు. శుభాకాంక్షలు తెలుపుకున్నారు. నేటి యువత హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించిన రాజకీయ నాయకుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అని మల్లవరపు ప్రదీప్ కుమార్ అన్నారు. స్థానిక చినరావూరు రైల్వే స్టేషన్ సెంటర్లో జరిగిన ప్రముఖ సినీ నటుడు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల్లో ఆయన మాట్లాడారు. ఐటీడీపీ నేత ముళ్లపూడి వెంకట మాట్లాడుతూ ప్రముఖ హీరో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సామాజిక స్పృహతో ప్రజాక్షేమమే తన క్షేమంగా నిస్వార్థంగా ప్రజాసేవ చేస్తున్నారని చెప్పారు. సినిమాల్లో పవర్ స్టార్గా పేరుంది. తెలుగు రాజకీయాల్లో ముఖ్యంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో చురుకైన పాత్ర పోషించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబుకు అత్యంత విశ్వాస పాత్రుడిగా ఉన్నారని ఆయన సేవా మార్గంలో నేటి యువత నడుచుకోవాలని కోరారు. మాజీ కౌన్సిలర్ పినపాటి రవీంద్ర, ఎన్టీఆర్ జగన్, పవన్, చిన్ని, తేజ, దీపక్, గణేష్, సందీప్, ముప్పలనేని రాఘవరావు, భాస్కరరావు, మల్లవరపు విజయ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా ఉప ఉప ముఖ్యమంత్రి పుట్టినరోజు కావున మా కమిటీ కుర్రోళ్ళు, మా చిన్నరావు డొంక రోడ్ యూత్ అందరం ఆనందంగా జరుపుకుందాం అని చెప్పి కేక్ కోసి అన్నీ చేసుకుంటున్నాం. ఇట్లాంటి వంద పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పి మా నాయకుడు ఎంతో ఎంతో నమ్మకంతోనే మేమంతా ఆయన ఆయన వెనకే ఉన్నాము. ఇంకా వంద పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.
అణువణువున సామాజిక స్పృహతో ప్రజాక్షేమమే తన క్షేమంగా నిస్వార్థంగా రాజకీయాలలో కొత్త ఊపు తీసుకొచ్చిన ఒక గొప్ప నాయకుడు మన ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ఇవాళ జన్మదిన సందర్భంగా మన ఈ చినరావూరు తోటలో, చినరావూరు ఇక్కడ మన డొంకరోడ్డు కుర్రోళ్ళు ఏర్పాటు చేసిన కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్గొనడం సంతోషంగా ఉంది. అలాగే పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు అనుగుణంగా యువత పెద్ద ఎత్తున ఇలాగా పవన్ కళ్యాణ్ గారి వెంట నడుస్తూ ఆయన ఆయన మార్గాన్ని వాళ్ళు అనుసరిస్తూ రాజకీయాల్లో కూడా మంచి భవిష్యత్తు మంచి భవిష్యత్తు తీసుకొచ్చి సమాజ సమాజానికి ఉపయోగపడే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.